శాంతి సంక్రాంతి దివ్య మహాకార నీకిదే నమస్కారమయ్యా. ఘనయోగ శక్తి సాధన సర్వోపచార నీకిదే జోహారులయ్యా. జనసభ ప్రాప్త విజ్ఞాన వీక్షిత మహదామ నీకిదే ప్రణామమయ్యా. సార నిర్ముక్త సంసార సరిత కవిత గుణరాగ కొనతలమయ్య నారద మునీంద్ర నీకు వందనమయ్యా. ఆ, ఆ,
యయాతి, చిరంజీవ ప్రాప్తిరస్తు.
స్వామి, నారదమునేంద్ర అభివందనములు స్వామి.
ఆయురారోగ్య భాగ్యముల్ అమరగలిగి పుత్ర పౌత్రాభివృద్ధియు చాలగలిగి ఎప్పటికి స్థిరము స్థిరముగా వర్ధిల్లుడు వర్ధిల్లుడు యయాతి శాంతుమతులారా.
మహానుభావ, నిరాశ సాగర మధ్యమున ఈదులాడుటకు మీ ఆశీర్వచనమే ఆశాద జ్యోతి అవుతున్నది మహాత్మా.
ఆశ నిరాశ అట్లున్నను కాగలదా కారణార్థమున కాదన జాలరు కదా. ఇంకను యయాతి ప్రస్తుత పరిస్థితి కడుండగు వక్రించి ఉన్నది. ఎన్ని రామభజనలు చేసినా ఏమి, ఎన్ని స్వాముల విశ్వాసములు ప్రకటించిననేమి?
రామనామ సంకీర్తనమున పరిహారము కాని పాపమున్నదా స్వామి?
విధివశమున ఆ రాముడే పాప పుణ్యములు వివక్షిత లేక శాసించిన శ్రీవారి నామము ప్రయోజనకరమగున? అందులో ముఖ్యముగా ఈ స్థితిలో నీకు.
అయినను స్వామి, ఆ శ్రీరామచంద్రుని నామము తప్ప అన్నొకటి ఎరుంగమే. నా బిడ్డలు శారదా విశారదలు, నా పతి ఎప్పుడూ రామనామము తప్ప అన్నొకటి ఎరుంగము కదా.
యయాతి, విశ్వామిత్రుడు ఆగ్రహించిన తక్షణమే శ్రీరామచంద్రుని ముందుగా నువ్వేల దర్శించలేదు?
ఎందులకు మహాత్మా?
విధివశమున ఆ వెర్రి రాజా, విశ్వామిత్రుడు త్రాచుపాము, పగ పొట్టి పొట్టిన గిట్టిన దాకా విడువడు.
వెర్రి రాజా.
క్రోధి పూర్ణితుడైన నిన్ను శపింప తన తపస్సు వ్యర్థమగునని నీకు ఆరాధ్య దేవుడైన శ్రీరామచంద్రునే దర్శించెను. గర్వమున క్రింద మీదనే కాచలేక మనుజనాథుడొకడుండవమానపరిచే ననుచువాణ్ణి వధింపమన్నా ఎంత రాగముండు నిన్ను చంపగా ప్రతినబూనెనో.
హా దైవమా శ్రీరామచంద్ర, నీకు నేనేమి ఎక్కువ చిత్తునయ్యా? ఎల్లవేళలా నీ నామమును స్మరించు నీ భక్తుడనే. నాకు ఈ దండన విధించుట ధర్మమా దేవా? స్వామి గాధినందన, నీకేమి అపచారం చేసితినయ్యా? వశిష్ఠుల వారికి మ్రొక్కినది అది ఒక నేరమా? అది నేరమైనచో నన్ను క్షమింపమని ప్రార్థించితిని. నన్ను మన్నించక నా మీద ఇంత దీర్ఘమైన కోపమా దేవా? అయ్యో దైవమా!
స్వామి ప్రాణేశ్వర,
హాయిగా నుండజాలకటట మృగయార్థమరణ్య భూమికి పోయితి నేలా. అచట తపోదలును దర్శించుట నేటికి. ఆయతులందు వశిష్ఠుల వారికి నేను మ్రొక్క దూతుడై విశ్వామిత్రుడు నన్ను వధింప రాముని వేడ నేటికి. దైవమా. ఆ. దేవి శాంతిమతి.
ప్రాణేశ్వర నాథ, మనకు దిక్కెవరు? మమ్మలను కాపాడువారెవరు? నువ్వు కలగన్నట్లే శ్రీరామచంద్రుడు నీ మీద పగబూనాడు కదా. ఆ విశ్వామిత్రుడు మా మాటలు విని నిన్ను చంపదలిచినాడా? స్వామి, ఎల్లప్పుడూ నీ నామము తప్ప అన్నొకటి వెరుగమే. నీవే నీ భక్తుల మీద ఇలా కక్ష కట్టిన మమ్మలను కాపాడువారెవరు స్వామి?
దేవి శాంతిమతి.
ప్రాణేశ్వర,
నా పూర్వజన్మ పుణ్యమున నాకు కీడులో మేలొనగడును. విశ్వామిత్ర శాపదగ్ధుడును గాక రామ బాణోపాతుడనగుటచే నాకు మోక్షం లభించున్నది. ఈ జీవన్మరణ సందేహాలు నిరుపయోగమునర్చట రామనామ తత్పరుడు ఒకటే యోగ్యం. హే శ్రీరామచంద్ర, హే పరంధామ. ఇంకా కళ్యాణ రామయ్య, కళ్యాణ రామయ్య, కరుణించవేమయ్య, సుస్థిరముగా నిన్ను నమ్మితినయ్యా, సుస్థిరముగా నిన్ను నమ్మితినయ్యా, కళ్యాణ రామయ్య. ఘోర సంసారమందు వాకులయందు.